జూమ్లో ఉన్నారు. Good morning sir.
Good morning అండి.
ఏంటి అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆస్తులకు సంబంధించి జప్తు చేయడం అనేది కక్షపూరితమా, లేకపోతే ఇది ఒక రకంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి చర్య? ఏమంటారు, మీరేమంటారు?
ఇక్కడ ఒక అంశం అండి, ఇక్కడ కేసుకి ఈ యొక్క ఆస్తుల జప్తుకి సంబంధం లేనటువంటి అంశం మనకు కనిపిస్తా ఉంది. ఎలా అంటే ఆయన మీద పెట్టినటువంటి కేసు మద్యానికి సంబంధించినటువంటి కేసు అని చెప్పి నమోదు చేశారు. ఆయన ఎప్పుడో కొనుగోలు చేసుకున్నటువంటి ఆస్తులు, ఆయన వ్యాపారం నిర్వహించి చేసుకున్నటువంటి ఆస్తులను జప్తు చేయాలనుకోవటం ఈ యొక్క ప్రభుత్వం దానికి అనుమతించి చేస్తున్నటువంటి విధానం. అసలు సిట్కే మేము సరైనటువంటి అవగాహన లేకుండా ఈ కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి అనుమానాలు, దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా మేము వ్యక్తపరుస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కేవలం ఏదైతే తాము ముద్దాయిలుగా అనుకున్నటువంటి వాళ్ళ యొక్క రిమాండ్ రిపోర్ట్ లో వాళ్ళు చెప్పారనేటువంటి ఆరోపణలు లేకపోతే ఆ అంశాల ఆధారంగా ఈ యొక్క కేసు దర్యాప్తు సాగుతా ఉంది. ఈ కేసు చివరికి వీగిపోతుంది తప్ప నిలబడేటువంటి కేసు కాదు. ఎందుకంటే ఇది వ్యాపారానికి లేకుంటే అవినీతికి తేడా తెలియకుండా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏదైతే డిస్టిలరీస్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ వారు కొనుగోలు చేసినటువంటి మద్యాన్ని మరలా ప్రభుత్వం ఆధ్వర్యంలోని ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ విక్రయించిన తర్వాత ఏదైతే విక్రయం పొందినటువంటి ప్రతి సీసాకు కూడా ఆ కంపెనీలకు ఆ యొక్క డబ్బులు చెల్లించేటటువంటి విధానం ప్రభుత్వం చేసుకొచ్చినటువంటి పాలసీలో భాగంగా జరిగిందే తప్ప ఇక్కడ మధ్యలో ఇవన్నీ కూడా ఏదైతే ఆ మధ్యలో అక్రమంగా ఆ డబ్బులు వీళ్ళందరికీ కూడా చేరాయనేటువంటి ఆరోపణలు సరైనటువంటి ఆధారాలు కానీ సరైనటువంటి విధానం కూడా లేదు. ఇదంతా కూడా కక్షపూరితమైన విధానం. మనం చూస్తున్నాం కదా, లడ్డు కల్తీ జరిగిందని చెప్పేసి నానా హడావిడి చేసి మరలా ఈ రోజు మరలా వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ఆ కేసుని ముందుకు వెనక్కి తీసుకొచ్చి ఒక రకమైనటువంటి భయభ్రాంతులు గురి చేయాలనేటువంటి అంశం. అట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకులు, కీలక నేతలను జైలుకు పంపించి పబ్బం గడుపుకోవాలనేటువంటి ఒక కక్షపూరితమైనటువంటి క్షుద్ర రాజకీయాలకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పాల్పడుతుంది తప్ప చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఆ నియోజకవర్గంలో కానీ, చంద్రగిరి నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి రాజకీయ నేతగా, అంటే కింది స్థాయి నుంచి ఎదిగితే తప్ప పక్కనే ఉన్నటువంటి అదే చంద్రగిరి నుంచే కదండి వచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే ఆయన విషయం నారావారిపల్లి నుంచి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు 2 ఎకరాల రైతు ఈ రోజు ముఖ్యమంత్రిగా అప్రతిహతంగా లక్షలాది కోట్ల రూపాయలకు అధిపతి అయితే దాన్ని మాత్రం మనం మాట్లాడము. అనేక కేసుల మీద ఆయన స్టే తీసుకొచ్చుకున్నాడు. ఆయన కూడా నిజ నిరూపణ కోసం శ్వేతపత్రం విడుదల చేయొచ్చు కదా. ఆయన ఆస్తులు మనం 94వ సంవత్సరంలో చూస్తే కేవలం వ్యవసాయ ఆధారంగా నాకు 2 లక్షల రూపాయలు మాత్రం ఆదాయం వచ్చిందని చెప్పినటువంటి అంశం కూడా మనకు తెలుసు కదండి. అంటే ఒకరికొక న్యాయం, మరొకరికి ఒక న్యాయం. అదే ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆస్తుల మీద ఆ యొక్క నిజ నిర్ధారణ కమిటీ వేసి ఇదే సిట్ వేసి దర్యాప్తు చేసేటటువంటి ఆ యొక్క దమ్ము ధైర్యము ఈ ప్రభుత్వానికి ఉందండి. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈ యొక్క డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి వ్యక్తి, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఆస్తుల అంశంలో యొక్క పారదర్శకంగా వీళ్ళు కనుక చేస్తే అప్పుడు మేము కూడా ఈ యొక్క ఆస్తులకు సంబంధించి వివరాలు ఇస్తాం. ఈ యొక్క అక్రమ సంపాదనని ఈ తెలుగుదేశం పార్టీ గానా బజానా బ్యాచ్ చేస్తున్నటువంటి వాదనల ముందు మీ యొక్క నాయకుల యొక్క ఆస్తుల వివరాలను వెల్లడించాలని మేము కోరుతా ఉన్నాం. అసలు ఈ రోజు రాష్ట్రంలో 48 మంది ఎమ్మెల్యేలు అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని స్వయాన ముఖ్యమంత్రి ఆరోపణ చేసి వాళ్ళ యొక్క అభిశంసిస్తుంటే ఆ 48 మంది పేర్లు ఏమైనా బయట పెట్టారా? వాళ్ళ మీద చర్యలు ఏమైనా ఉన్నాయా? ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ రోజు ఓపెన్ కౌంటర్లు పెట్టి ఎమ్మెల్యేలు దోచుకుంటా ఉంటే దానికి గతి అతి గతి లేదు. కానీ ఇక్కడ ఏదో అక్రమాలు జరిగినాయని చెప్పేసి చెప్తున్నటువంటి మాట. అట్లాగే ఏపీ ఫైబర్ నెట్ లో కానీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా మూలాల్లోకి వెళ్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారే ముద్దాయిలుగా తెలుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ కేసులను పక్కన పెట్టి తాముకు కక్షపూరితమైనటువంటి ఆ యొక్క కేసుల్లో ఆ యొక్క వ్యక్తులు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా నిలబడేటువంటి వ్యక్తులను టార్గెట్ గా చేసుకుని ఆ యొక్క ప్రభుత్వ క్షుద్ర రాజకీయాలు చేసి సిట్టును పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించుకొని అధికార దుర్వినియోగం పాల్పడుతుంది తప్ప మరొకటి కాదండి రాజు గారు.
ఓకే, ఇంకోటి ఇక్కడ మీరు ఒక మాట అన్నారు, ఆస్తులని ప్రకటించాలి అని చెప్పేసి. సో చంద్రబాబు నాయుడే దేశంలో ఇప్పటివరకు ఏ పొలిటికల్ లీడరు కూడా ఆస్తులను ప్రకటించినటువంటి పరిస్థితి లేదు. కానీ చంద్రబాబు నాయుడే ఆ పద్ధతికి శ్రీకారం కూడా చుట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. సరే, చంద్రబాబు నాయుడికి, తర్వాత పవన్ కళ్యాణ్ గారికి, తర్వాత నారా లోకేష్ గారికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అసలు వీటితోటి అసలు ఏ సంబంధం? ఇప్పుడు ఆ కేసులో ఆయన ఉన్నాడు, ఆయన ఆ కిక్ బ్యాక్స్ ద్వారా ఏ విధంగా బ్లాక్ వైట్ అయింది అనేది అక్కడ స్పష్టంగా డాక్యుమెంట్స్లో కనిపిస్తుంది. మరి ఇవన్నీ కూడా జరిగినా కూడా మీరు కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
కాదు రాజు గారు, ఇక్కడ ఒక అంశం మీరు గమనించాలా. ఇప్పుడు రకరకాల అంశాల్లో రుణాలు తీసుకునేటువంటి అంశం ఉంటుంది. కొంతమంది దగ్గర తీసుకొని దాన్ని జమ చేసినటువంటిది అవన్నీ కూడా ఆధారాలు సమర్పిస్తారు. దానికి సమయం ఇస్తే దానికి సంబంధించినటువంటి ఆధారాలు, లేకపోతే అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు, లేకపోతే దాంట్లో ఏదైనా పెట్టుబడి పెట్టినటువంటి వ్యక్తుల యొక్క వివరాలు తీసుకోకుండా మనం ఏదో పేపర్ మీద కనిపించినటువంటి అంశం మీదనో లేకపోతే కక్షపూరితంగానో చూస్తే ఈ రకంగా కనుక చూస్తే ఈ యొక్క రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ దాదాపు 70% మంది వ్యాపారాలు చేసే వాళ్ళంతా కూడా ఆ యొక్క ముద్దాయిలుగా మిగులుతారు, నేరస్తులుగా కూడా మిగిలిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉందనేది అది గమనించాలి. ప్రతి ఒక్కరి అకౌంట్లు కానీ చెక్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా ముద్దాయిగా నిలిచేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇట్లాంటి చిన్న చిన్న అంశాలను తీసుకొని మీరు రాజకీయంగా ఎదుర్కోండి, రాజకీయ కక్షలు ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి, కానీ ఈ విధమైనటువంటి విధానం ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి మేము అయితే చెప్తా ఉన్నామండి.
Yeah okay. Yeah Vijay Kumar గారు ఏమంటారు మరి? బత్తిన మధుబాబు గారు మాట్లాడారు, బోట్ల రామారావు గారు మాట్లాడారు, ఇద్దరి పరస్పర వాదన, ఎందుకంటే వాళ్ళ పార్టీల విధానం అది కాబట్టి మీరేమంటారు ఓవరాల్గా?
వాస్తవానికి దేశంలో జరుగుతున్న పరిస్థితి ఇదేనండి. ఒకరు అధికారంలో ఉన్నప్పుడు ఇంకోళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు జరుగుతున్నటువంటి అంశం చాలా క్లియర్గా అర్థమవుతున్నది కదా. ఒక ఈ కేసులో ఇప్పుడు ఏంది మొత్తం టోటల్గా చూస్తే కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 63 కోట్ల రూపాయల అంశం అది మొత్తం. ఇక మిగతా అంశాలు వేల కోట్ల రూపాయల సంగతి ఏంటి? ఇప్పుడు సీఎం రమేష్ మీద అట్లాంటి కేసులు ఉన్నాయి, సుజనా చౌదరి మీద ఉన్నాయి, మరి దేశంలో ఎందుకు నడుస్తలేదు? అదేవిధంగా అజిత్ పవార్ మీద ఉన్నాయి మహారాష్ట్ర, అదే బెంగాల్లో ఉన్నటువంటి సువేంద్ర అధికారి, హిమంత బిశ్వ శర్మ, ఇట్లాంటి వాళ్ళందరికీ ఇది 63 కోట్ల రూపాయలు చెప్తారు టోటల్గా చూస్తుంటే. ఇవన్నీ వేల కోట్లు, వేల కోట్లు. విజయ్ మాల్యా అయితే దేశం విడిచే పారిపోయినటువంటి సిచ్యువేషన్. దేశంలో ఇట్లా రాజకీయ పరమైనటువంటి కక్ష సాధింపు చర్యలు పెరిగినాయి, మీడియాలో చర్చ జరుగుతున్నాయి. ఒకళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇంకొకరు జరుగుతున్నటువంటిది. ఇది దేశానికి మంచిదా లేదా అని ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విషయం కూడా ఏంటంటే, ఇప్పుడు మధ్య ఏసీబీ కోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది జప్తు చేసుకోవడం కోసం. ఇంకా కోర్టు తీర్పు ఇయ్యలే మీకు సంబంధించినటువంటి ప్రభుత్వానికి, ఆ ఏసీబీ అధికారులకు ఆ ఏసీబీ కోర్టు మీరు జప్తు చేయండి అని చెప్పి ఇంకా ఆదేశాలు ఇయ్యలే. అనుమతి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతి పోయింది. రేపు కోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఏ రకంగా ఉంటుందో చూడాల్సి ఉంది. ఒకవేళ జప్తు చేశారే అనుకుందాం, అలాగే కూడా జప్తు చేస్తారు. ఇది ఎంత మొత్తం ఇన్ని వేల కోట్లు, ఇంత మిగతా కరప్షన్లు ఇవన్నీ చూస్తుంటే ఇది ఒక 63 కోట్ల రూపాయలు ఎంత, అందులో 8 కోట్లు తింది, మిగతా 55 కోట్లు బ్లాక్ ని వైట్ గా మార్చుకున్నారు.